అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా పరిధిలో రాప్తాడు నియోజకవర్గంలోని ఈ పాపిరెడ్డిపల్లి గ్రామంలో వైసీపీ కార్యకర్త లింగమయ్య హత్యకు గురయ్యాడు కదా, అతని కుటుంబాన్ని పరామర్శించి పార్టీ తరఫున సాయం చేశారు. ఆ తర్వాత ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన కామెంట్స్ చేస్తూ ఆయనకే సాధ్యమయ్యే వార్నింగ్ ఒకటి ఇచ్చారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో చూస్తే, రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు ఉన్నాయా? రెడ్ బుక్ పాలన సాగుతోంది. లింగమయ్య హత్యతో రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అడుగడుగునా చంద్రబాబు దౌర్జన్యాలకు పాల్పడ్డాడు. పోలీసులను అడ్డం పెట్టుకుని ఇష్టారీతిని వ్యవహరించారు. ఏపీలో హత్యా రాజకీయాలు దిగజారని శాంతి భద్రతలను చూస్తుంటే బీహార్ను తలపిస్తున్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అలా చెప్తూనే పోలీసులకు కూడా వార్నింగ్ ఇచ్చారు. పోలీసులను అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం దౌర్జన్యకాండకు పాల్పడుతోంది. ఎల్లకాలం చంద్రబాబు ప్రభుత్వం ఉండదు. ఆయనకు ఊడిగం చేసిన పోలీసులు బట్టలు ఊడదీస్తాం, చట్టం ముందు దోషులుగా నిలబెట్టి ఉద్యోగాలు లేకుండా చేస్తాం అని హెచ్చరించారు. ఒకసారి ఆ హెచ్చరిక ఏంటో చూద్దాం.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా.
చాలా గట్టి హెచ్చరిక. ఆ వెనక అరుపులు, కేకలు, కేరింతలు అవన్నీ చూస్తేనే అర్థమవుతుంది. అయితే పోలీసులకు ఆయన ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా పలు సందర్భాల్లో ఆయన అలాగే వార్నింగ్ ఇచ్చాడు. సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొస్తాం అని చెప్పి తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడిని ఉద్దేశించి ఆయన కామెంట్ చేయడం, అలాగే ఇటీవల మరో సందర్భంలో కూడా పోలీసులు ఎక్కడున్నా వదిలిపెట్టడం, రిటైర్ అయినా సరే వదిలిపెట్టడం, దోషులుగా నిలబెడతాం అని చెప్పి చెప్పడం, ఇప్పుడేమో బట్టలు వడదీస్తాం అని వార్నింగ్ ఇవ్వడం బీహార్లో తలపిస్తున్నాయా? పోలీసులను అడ్డపెట్టుకుని రాజకీయం చేసింది ఎవరు? 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిగాయి రాష్ట్రంలో? అప్పుడు పోలీసులను అడ్డం పెట్టుకోలేదా? దొంగ ఓట్లు వేయలేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళని కిడ్నాప్ చేయలేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళని చేతులు నరికేయలేదా? రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో నామినేషన్ కూడా వేయకుండా మాచర్ల లాంటి ప్రాంతాల్లో టీడీపీ వాళ్ళు వెళ్తే రోకల బండతోనే ఏంటిది ఆ ఇనప రాడ్డుతో ఆ కారు పగలగొట్టలేదా? అది బీహార్ నాటి పరిస్థితి కాదా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి ఆకృత్యాలు జరగలేదా? ఓకే, టీడీపీ అధికారంలోకి వచ్చాక వైసీపీ చేసింది వీళ్ళు రిపీట్ చేస్తున్నారు. నేనైతే అదే అంటా, వైసీపీ వాళ్ళు గత 5 ఏళ్ళలో ఏం చేశారో వీళ్ళు దాన్ని రిపీట్ చేస్తున్నారు. సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పోలీసు పరిభాషలో చెప్పాలి అంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాక. జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత 5 ఏళ్లలో మీరు చేసింది ఇదే, మేము దాన్ని చేస్తున్నాం, మీరు చూడండి అని చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ అనేది బీహార్లా ఇప్పుడు వెళ్ళలా, 5 ఏళ్ల కిందటే వెళ్ళిపోయింది. మాస్కులు లేవు అని అడిగిన ఒక ప్రభుత్వ వైద్యుణ్ణి పిచ్చోడిగా చేసి రోడ్డు మీద నిలబెట్టి గుడ్డలు ఊడదీసి అతని మరణానికి కారణమైనప్పుడే ఆంధ్రప్రదేశ్ బీహార్గా మారిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక ప్రజాప్రతినిధి వాళ్ళ సొంత వ్యవహారాల్లో తన డ్రైవర్, దళిత డ్రైవర్ని హత్య చేసి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేసినప్పుడే ఆంధ్రప్రదేశ్ బీహార్లా మారిపోయింది. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాల్సిందే, అరే నేను పరిపాలిస్తున్నాను, నేను పరిపాలించినప్పుడు మన రాష్ట్రంలో ఇటువంటి ఘటనలు ఏంటి, మీరు ఎవరు మా పార్టీలో ఉండొద్దు, మీరు మా పార్టీకి పనికిరారని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే బహుశా ఆంధ్రప్రదేశ్ బీహార్లా మారేది కాదేమో. రేపల్లె బాపట్ల జిల్లాలో వాళ్ళ అక్కని వేధిస్తున్నారని చెప్పి ఆ కుర్రాడు, చిన్న పిల్లోడు వెళ్ళి అడిగితే అతన్ని పెట్రోల్ పోసి తగలెట్టారు. అప్పుడే ఆంధ్రప్రదేశ్లో బీహార్ కంటే దారుణంగా మారిపోయింది. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాల్సింది, అరే ఏంటి ఇలా జరిగింది అని. సో ఇలా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి ఘటనలు అనేకం, బోల్డు వందల వేలల్లో జరిగాయి ఘటనలు. అప్పుడే ఆంధ్రప్రదేశ్ బీహార్లో మారిపోయింది. మరి అప్పుడు కానీ బీహార్ ఇప్పుడు ఎందుకు అవుతుంది? అప్పుడు పోలీసులను అడ్డం పెట్టుకుని బెదిరించలేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళ నామినేషన్లు వేస్తే వాళ్ళ ఇళ్ళకెళ్ళి బెదిరించలేదా? కిడ్నాపులు చేయలేదా? కొట్టలేదా? ఊర్లకు రాకుండా చేయలేదా? మరి అప్పుడు జరుగుతున్నదేగా ఇప్పుడు జరుగుతుంది. సో నేనేమంటానంటే ఆంధ్రప్రదేశ్ అనేది బీహార్లో 2019లోనే మారిపోయింది, అంతకుముందు లేదు. మళ్ళీ 2019కి ముందు లేదు. 2019కి ముందు ఏవో అక్కడక్కడ కొన్ని కొన్ని పరిస్థితులు ఉన్నాయి తప్ప ఇంత వికృతమైన లేదు. ఇలా దాడులు, కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, దొంగ ఓట్లు వేసుకోవడానికి, ఎన్నికల్లో గెలవడానికి అడ్డమైన దారులు తొక్కడాలు, పోలీసులను అడ్డం పెట్టుకొని ఈ కిడ్నాపులు చేయించడాలు, బెదిరించడాలు, ఫేక్ కేసులు నమోదు చేయడాలు ఇవేమి లేవు. అసలు ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏంటండి? దేశంలో ఎక్కడైనా ఉందా? కానీ గత ప్రభుత్వంలో జరిగింది. మరి అప్పుడు ఆంధ్రప్రదేశ్ బీహార్లో మారలేదా? ఆంధ్రప్రదేశ్ బీహార్లో ఎప్పుడు మారింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మారింది. సో ఆయన ఒక్కసారి తన పాలన రివ్యూ చేసుకొని ఒక మాట చెప్పొచ్చు, ఆయన ఇప్పుడు విమర్శించవచ్చు. ఒక మాట ఆయన చెప్తే బాగుండేది, మేము అలా పరిపాలించాం కాబట్టి మేము పోయాము, మేము ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నాము, మీరు అలా పరిపాలించొద్దు, భవిష్యత్తులో మేము వస్తే అంతకు మించి పరిపాలిస్తాము అని వార్నింగ్ ఇస్తే బాగుండేది. అప్పుడు ఆయన చేసిన తప్పును ఆయన ఒప్పుకున్నట్టు ఉండదు. కానీ ఎవరి తప్పులు వాళ్ళకి కనిపించవుగా, ఎవరి తప్పులు వాళ్ళు ఒప్పుకోరు, ఒప్పుకోకుండా ఇలా వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. సో వైసీపీకి దీనివలన ఏమీ లాభం లేదు. బహుశా వెనకున్న వాళ్ళు ఎవరో అరవడం తప్ప, కేరింతలు కొట్టడం తప్ప, సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేసుకోవడం తప్ప, ఆ 30% మందికో 35% మందికో ఆనందం రావడం తప్ప రాష్ట్రంలో ఎవరు దాని గురించి ఆలోచించరు, పట్టించుకోరు, దీన్ని వార్నింగ్గానే పరిగణించరు, పోలీసులు కూడా పట్టించుకోరు. Thank you.